మాతృభాషా లక్షణాలు. నిర్మాణ ద్వైవిధ్యం. నిర్మాణ ద్వైవిధ్యం. మానవ భాషకు రెండు రకాల నిర్మాణం ఉంది. కొన్ని ధ్వనులు కలిపి ఒక పదంగా ఏర్పడడం, కొన్ని పదాలు కలిపి ఒక వాక్యంగా ఏర్పడడం. కొన్ని ధ్వనులు కలిసి ఒక పదంగా ఏర్పడడం, కొన్ని పదాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడడం, అది నిర్మాణ ద్వైవిధ్యం. నెక్స్ట్ ఉత్పాదనా శక్తి. ఉత్పాదనా శక్తి ఇంతకు ముందు ఉన్నటువంటి వాక్యాల నిర్మాణమును అనుసరించి కొత్త వాక్యాలను తయారు చేయడం. ఉత్పాదనా శక్తి అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి వాక్యాల నిర్మాణాన్ని అనుసరించి కొత్త వాక్యాలని తయారు చేయటం. నెక్స్ట్ శబ్దార్థ సంబంధ కృత్రిమత. ఈ శబ్దానికి అర్థము ఇది అనే సంకేతం. ఈ శబ్దానికి అర్థము ఇది అనే సంకేతం ఒక్కొక్క భాషా సముదాయం ఏర్పరచుకుంటుంది. ఒక్కొక్క భాషా సముదాయాన్ని ఏర్పరచుకుంటుంది. వక్తృస్త్రోత పరిణామం. వక్తృస్త్రోత విపరిణామం. ప్రతి మానవునికి మాట్లాడే శక్తి, ఇతరుడు మాట్లాడింది అర్థం చేసుకునే శక్తి ఉన్నాయి. ప్రతి మానవుడికి మాట్లాడే శక్తి, అలానే ఇతరులు మాట్లాడింది అర్థం చేసుకునే శక్తి ఉన్నాయి. తేనెటీగలు నాట్యంలో, కోతుల అరుపులో ఈ లక్షణం అనేది బాగా కనపడుతూ ఉంటుంది. నెక్స్ట్ ప్రత్యేకత. వార్తా ప్రసారంలో ప్రేరణ, ప్రతిక్రియ ఉంటాయి. వార్తా ప్రసారంలో ప్రేరణ, ప్రతిక్రియ ఉంటాయి. ఈ రెండిటికి సహజ సంబంధం లేకపోతే ఈ వార్తా ప్రసారంలో ప్రత్యేకత అనేది ఉండదు. ఈ రెండిటికి సహజ సంబంధం లేకపోతే వార్తా ప్రసారంలో ప్రత్యేకత ఉన్నట్టు. ఉదాహరణకి వడ్డన జరుగుతుంటే చేతులు కడుక్కొని వెళ్ళడం ఇందులో సహజ సంబంధం ఉంది. వడ్డన జరుగుతుంటే చేతులు కడుక్కొని వెళ్ళడం ఇందులో సహజ సంబంధం ఉంది. వడ్డన చేస్తున్నట్టు గృహిణి చేసే ధ్వనులకు వంటింట్లోకి వెళ్ళడానికి సంబంధం లేదు. వడ్డన చేస్తున్నట్లు గృహిణి చేసే ధ్వనులకు వంటింట్లోకి వెళ్ళడానికి సంబంధం లేదు. ఇందులో సంబంధము కృత్రిమమైనటువంటి శబ్దార్థ సంబంధము. నెక్స్ట్ ప్రేరణ దూరత.
ప్రేరణ దూరత. జంతువులు మనోవికారాలు కలిగినప్పుడే శబ్దాలు చేస్తాయి. కానీ మానవుడు వర్తమాన, భూత, భవిష్యత్ భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలడు. జంతువులు మనోవికారాలు కలిగినప్పుడే శబ్దాలు చేస్తాయి. కానీ మానవుడు వర్తమాన, భూత, భవిష్యత్తుల గురించి కూడా మాట్లాడగలడు. నెక్స్ట్, సాంస్కృతిక ప్రసరణ. మానవులు ఆచార వ్యవహారాలలాగా భాషను కూడా ఒక తరం నుంచి ఇంకొక తరం నేర్చుకుంటుంది. ఇది అనుకరణ శక్తి వల్ల సాధ్యం. మానవులు ఆచార వ్యవహారాలలాగా భాషను కూడా ఒక తరం నుంచి ఇంకొక తరం నేర్చుకుంటుంది. ఇది అనుకరణ శక్తి వల్ల సాధ్యం. అధికార భాషగా తెలుగు. అధికార భాషగా తెలుగు. ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించుటకు రాజ్యాంగంలోని ఏ అధికరణ రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది? ప్రాంతీయ భాషలను అధికార భాషలుగా స్వీకరించుట రాజ్యాంగంలోని ఏ అధికరణ రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది? మూడు వందల నలభై ఐదవ అధికరణ అధికార భాషలను స్వీకరించడానికి రాజ్యాంగము అధికార రాష్ట్రాలకు అధికారం ఇచ్చింది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ శాసన విభాగము అధికార భాషా శాసనం చేసినటువంటి సంవత్సరము. ఆంధ్రప్రదేశ్ శాసన విభాగం అధికార భాషా శాసనమును చేసినటువంటి సంవత్సరం పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం. తెలుగు అధికార భాషా స్థానాన్ని ఎప్పుడు పొందింది? తెలుగు అధికార భాషా స్థానాన్ని ఎప్పుడు పొందింది? పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరం. రాజకీయ పరిపాలన, న్యాయ సంస్థల్లో వ్యవహరించే భాషను పూర్వం ఏమని పిలిచేవారు? రాజకీయ పరిపాలన, న్యాయ సంస్థల్లో వ్యవహరించే భాషను పూర్వం ఏమని పిలిచేవారు? రాజభాష అని పిలిచేవారు. నెక్స్ట్, రాజభాషను ఇప్పుడు ఏమని పిలుస్తున్నారు? రాజభాషను ఇప్పుడు ఏమని పిలుస్తున్నారు? అధికార భాష అని పిలుస్తున్నారు. నెక్స్ట్, తొమ్మిది సార్లు అనధికార బిల్లు రూపంలో కానీ తీర్మానం రూపంలో కానీ తెలుగు అధికార భాషగా ఉండాలని ప్రతిపాదించినది ఎవరు? తొమ్మిది సార్లు అనధికార బిల్లు రూపంలో కానీ తీర్మానం రూపంలో కానీ తెలుగు అధికార భాషగా ఉండాలని ప్రతిపాదించింది ఎవరు?
వావిరాల గోపాలకృష్ణయ్య. ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాష ప్రయోజనాల దృష్ట్యా ఎన్ని రకాలుగా ప్రాధాన్యత సంతరించుకుంది? ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాషా ప్రయోజనాల దృష్ట్యా ఎన్ని రకాలుగా ప్రాధాన్యత సంతరించుకుంది? ఐదు రకాలుగా ప్రాధాన్యతను సంతరించుకుంది. అది ఒకటి ప్రాంతీయ భాష, రెండు మాతృభాష, దాన్నే ప్రథమ భాష అని కూడా చెప్పుకుంటాము, మూడు బోధనా మాధ్యమం, నాలుగు ద్వితీయ భాష, ఐదు అధికార భాష. ఆంధ్రప్రదేశ్లో తెలుగు భాషా ప్రయోజనాల దృష్ట్యా ఐదు రకాల ప్రాధాన్యతలను సంతరించుకుంది. నెక్స్ట్, ప్రభుత్వ కార్యకలాపాల్లో అధికార నిర్వహణలో వాడుకలో ఉన్న భాష. ప్రభుత్వ కార్యకలాపాల్లో అధికార నిర్వహణలో వాడుకలో ఉన్న భాష అధికార భాష అని చెప్పబడుతుంది. అధికార భాషకు మరి ఒక పేరు కార్యాలయ భాష. అధికార భాషకు మరి ఒక పేరు కార్యాలయ భాష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికార భాషా సంఘంను ఎప్పుడు ఏర్పాటు చేసింది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికార భాషా సంఘాన్ని ఎప్పుడు ఏర్పాటు చేసింది? పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరు శాసనంలో ప్రతిపాదించిన సూచనలు అమలును పరిశీలన చేయడానికి ఎవరి అధ్యక్షతన సంఘం నియమించబడింది? నాటి విద్యామంత్రి పివి నరసింహారావు గారి అధ్యక్షతన సంఘాన్ని నియమించడం జరిగింది. పివి నరసింహారావు గారి అధ్యక్షతన నియమించబడినటువంటి సంఘం ఏ సంవత్సరంలో నివేదిక అందించింది? పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంన పివి నరసింహారావు గారి అధ్యక్షతన నియమించినటువంటి సంఘము ఒక నివేదికను ఏర్పరిచింది. అలానే ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షులు ఎవరు? ఆంధ్రప్రదేశ్ అధికార భాషా సంఘం మొదటి అధ్యక్షులు శ్రీ వావిరాల గోపాలకృష్ణయ్య గారు. అలానే అధికార భాషా వ్యాప్తికి గొప్ప ఉద్యమ స్ఫూర్తినిచ్చినటువంటి మహా వ్యక్తి వావిరాల గోపాలకృష్ణయ్య గారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి ప్లీజ్.